మత్స్య శాఖ జిల్లా డైరెక్టర్ మరియు మత్స్య సహకార సంఘం అధ్యక్షులు నగేష్ ఆధ్వర్యంలో జాతీయ మత్స్య రైతుల దినోత్సవం పురస్కరించుకుని సంగారెడ్డి పట్టణంలోని మత్స్య సహకార సంఘం చేపల మార్కెట్లో ఫిష్ డే ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు నరసింహరాజు, కార్యదర్శి చిదంబరసాయి, డైరెక్టర్ రాఘవేంద్ర, వంశీ, గుర్రం నగేష్, శ్రద్దానంద్, అశోక్ మరియు కుల పెద్దలు గుర్రం సత్యనారాయణ, ఆంజనేయులు, బాలరాజు, దీన్ దాయల్, సునీల్, సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ మత్స్యకారులందరికీ జాతీయ మత్స్య రైతుల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు 10వ తారీఖు జూలై రోజున జాతీయ మత్స్య దినోత్సవం ఏర్పాటుకు ఎన్ఎఫ్ఎఫ్డి వాళ్ళు నిర్వహించడం జరిగింది ఈరోజు. ఎందుకంటే జాతీయ మత్స్య రైతులు దినోత్సవం ఎందుకు జరుపుకుంటారంటే, ఆక్వాకల్చర్ మెయిన్ ఏంటంటే, ఆక్వాకల్చర్ ఏంటంటే ఇప్పుడు చెరువులలో, మా చెరువులు ప్రతి ఒక్క చెరువులలో కూడా న్యాచురల్గా చేపలు ఉత్పత్తి అవుతాయి, గ్రోత్ కూడా పెరుగుతుంది. చెరువులలో చేప పిల్లలు ఇస్తాము, దానికి చేపలు దానంతట అది పెద్దగా అవుతుంది. ఆక్వాకల్చర్ ఏంటంటే ఇప్పుడు చిన్న పిల్లలను వదిలేసి దానికి సీడ్ ఇస్తారు. సీడు దానికి సంబంధించిన ఆహారం కూడా వేసి దాన్ని పెద్ద చేసి దాన్ని అదే లైవ్ చేపలను ఉత్పత్తి చేసి వాటిని అమ్మకం జరుగుతుంది. దాన్ని ప్రోత్సహించడం కోసం అది అందరికీ తెలవాలి అనే ఉద్దేశంతో ఆక్వాకల్చర్ కూడా ఉంచి కూడా ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి, ప్రతి ఒక్క మత్స్యకారులకు కూడా అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు 10వ తారీఖు జూలై రోజున ఎన్ఎఫ్ఎఫ్డి వారు జాతీయ మత్స్య రైతుల దినోత్సవం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు మా సంగారెడ్డిలో కూడా మేము కూడా ఇదే ఆక్వాకల్చర్ ఏర్పాటు చేద్దామనే ఆలోచన ఉండే. గతంలో మా జగ్గారెడ్డి గారిని కూడా అడిగినాము, ఆయన మాకు సానుకూలంగా స్పందించిండు. మా పోషమ్మ కుంటలో కూడా ఒక 2 ఎకరాలు తీసుకొని ప్రభుత్వం నుంచి ద్వారా ఆక్వాకల్చర్ ఏర్పాటు చేసుకుందామని ఆలోచన ఉండే. కాకపోతే గతంలో ప్రభుత్వం లేకుండే, ఈసారి ప్రభుత్వము అనుకూలంగా ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, జగ్గారెడ్డి గారు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి ఆయన మాకు సానుకూలంగా మా గంగపుత్రులకు, సంగారెడ్డి గంగపుత్రులకు అందరికీ కూడా సానుకూలంగా స్పందించి మాకు ఇటువంటి ఆక్వాకల్చర్ కూడా ఏర్పాటు చేస్తే ఇప్పుడు ఎందుకంటే మా సంగారెడ్డి మహబూబ్ సాగర్ సంగారెడ్డి మురికి మొత్తం ఇంట్లోనే వస్తుంది. ఆ మురికి చేపలు సంగారెడ్డి ప్రతి ఒక్కరు కూడా సంగారెడ్డి చేపలు తినాలంటే ఇంకా ముందు అవుతారు. సింగూరు చేపలు, మాంజిరా చేపలే కావాలంటారు, కానీ సంగారెడ్డి చేప అంటే తినా అంటారు. అది అందరికీ కూడా తెలిసిన విషయమే. కాకపోతే ఈ ఆక్వాకల్చర్ ఏర్పాటు మేము చేసుకుంటే మా తోటి మత్స్యకారులందరూ కూడా వాళ్ళ జీవనోపాధి ఉంటారు, వాళ్ళు దాని మీదే బతుకుతున్నారు కాబట్టి వాళ్ళకు జీవనోపాధి కుదురుతుంది. అదేవిధంగా అందరికీ కూడా ఇప్పుడు వినియోగదారులకు కూడా వాళ్ళు కొనుగోలుదారులకు వాళ్ళకు మంచి లైవ్ చేప ఫిష్, లైవ్ ఫిష్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి అది దానికి మీ ద్వారా ప్రెస్ ద్వారా జగ్గారెడ్డి గారిని ఒకటే కోరుతున్నాం, మాకు ఆక్వాకల్చర్ కూడా ఏర్పాటు చేస్తే ప్రభుత్వం ద్వారా మేమందరం కూడా సంతోషపడతామని మేము కోరుతున్నాము.